వివిధ అర్హత పరీక్షలకు సంబంధించి వివిధ సెట్ల ఒక నోటిఫికేషన్ డేట్ అనేది విడుదల అనేది చేసిందండి. దీనిలో భాగంగా మనకి Andhra Pradesh ప్రభుత్వము AP పీజీ సెట్ 2025 యొక్క డేట్లను అనౌన్స్మెంట్ అనేది చేయటం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని మనకి ప్రముఖ విశ్వవిద్యాలయాలు, వాటి అనుబంధ కళాశాలల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే post graduate common entrance test 2025 AP PG set 2025 నోటిఫికేషన్ను వెలువడించింది. ఈ ఎంట్రన్స్ను తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం అనేది నిర్వహిస్తుందని మనకి Andhra Pradesh ప్రభుత్వం అనేది ప్రకటించడం అనేది జరిగిందండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి రాష్ట్రంలోనే 17 విశ్వవిద్యాలయాలు ఉన్నాయండి. మొత్తము 17 విశ్వవిద్యాలయాలు, వాటి అనుబంధ పీజీ కళాశాలలు 150కి పైగా వివిధ పీజీ కోర్సుల్లో ప్రవేశాలు అనేది మనకి కల్పిస్తారు. ఎంట్రన్స్ కంప్యూటర్ ఆధారిత విధానంలో ఉంటుందండి. University లోని 85% సీట్లు మనకి స్థానికంగా ఉన్న వారికి కేటాయిస్తారండి. ఈ ఎంట్రన్స్ను మూడు కేటగిరీలుగా ఉంటుంది. మనకి కేటగిరీ 1 వచ్చేసరికి ఆర్ట్స్, అలానే హ్యుమానిటీస్, సోషల్ సైన్సెస్ అండి. అలానే కేటగిరీ 2లో వచ్చేసరికి కామర్స్ అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించిన వాళ్ళ ఈ యొక్క ఎంట్రన్స్ అనేది రాయాల్సి ఉంటుంది. అలానే కేటగిరీ 3కి సంబంధించి సైన్స్ సబ్జెక్టులు ఉంటాయండి. కోర్సులు కనుక మనం చూస్తే మనకి ఎంఏ, అలానే ఎంకాము, ఎంఎస్సి, అలానే ఎంసీజీఏ, అలానే ఎంఎల్ఐఎస్సి, ఎంఈడి, అలానే ఎంపీఈడి, అలానే ఎంఎస్సి టెక్ తదితరాలు ఉన్నాయండి. ఈ కోర్సులు అన్నిటికి కూడా ఈ కేటగిరీ 1, అలానే కేటగిరీ 2, అలానే కేటగిరీ 3 కింద మనకి ఈ యొక్క AP పీజీ సెట్ 2025 ద్వారా మనకి ఈ యొక్క ప్రవేశాలు అనేది కల్పిస్తారు. మనం కనుక అర్హత కనుక చూస్తే సంబంధిత సబ్జెక్టులో మనకి బ్యాచిలర్ డిగ్రీ అనేది పూర్తి చేసి ఉండాలి. చివరి సంవత్సరం పరీక్షలు రాస్తున్న విద్యార్థులు కూడా ఎంట్రన్స్ అనేది పరీక్ష అనేది హాజరవ్వచ్చండి. అలానే పరీక్షా విధానం కనుక చూస్తే లాంగ్వేజెస్ స్పెషలైజేషన్ తప్ప మిగతా ప్రశ్నాపత్రం ఇంగ్లీష్లో ఉంటుంది. అలానే మనకి కంప్యూటర్ ఆధారంగా మనకి పరీక్ష సబ్జెక్టు పద్ధతిలోను అలానే ఆన్లైన్లో నిర్వహిస్తారు. 90 నిమిషాల వ్యవధిలో మనము 100 మార్కులకు జరుగుతుందండి. ఈ యొక్క AP పీజీ సెట్ 2025లో మనకి ఈ యొక్క నెగిటివ్ మార్కింగ్ విధానం అనేది లేదండి. మనకి దీంట్లో ఏమేమి యూనివర్సిటీలు అనేది పాల్గొంటాయని కనుక చూస్తే మనకి ఆంధ్ర University విశాఖపట్నము, అలానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ University శ్రీకాకుళము, అలానే శ్రీ వెంకటేశ్వర University తిరుపతి, అలానే doctor Abdul Haq Urdu University Kurnool, Srikrishnadevaraya University Anantapuramu, Dravidian University Kuppam, అలానే ఆచార్య నాగార్జున University గుంటూరు, కృష్ణా University మచిలీపట్నము, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయము తిరుపతి, ఆదికవి నన్నయ్య University Rajamahendravaram, అలానే యోగి వేమన University కడప, అలానే క్లస్టర్ University కర్నూలు, అలానే రాయలసీమ University Kurnool, Andhra Kesari Tanguturi Prakasam University Ongole, Vikrama Simhapuri University Nellore, Jawaharlal Nehru Technological University Anantapur, అలానే మనకి ఈ యొక్క ఈ oil and technological and pharmaceutical research institute, అలానే శ్రీ వెంకటేశ్వర institute of medical sciences Tirupati అనేది ఈ యొక్క AP పీజీ సెట్ 2025లో పాల్గొంటున్న విశ్వవిద్యాలయాలండి. అలానే మనకి ఈ యొక్క AP పీజీ సెట్ 2025 చివరి తేదీ కనుక చూస్తే 2025 మే 5 అనేది మనకి AP పీజీ సెట్ 2025కి సంబంధించి లాస్ట్ డేట్ అండి. ఆ లోపుగా మనం ఆలస్యంతో మే 25 వరకు కూడా మనము ఈ యొక్క దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ప్రవేశ పరీక్షలు మనకి ప్రధానంగా 2025 జూన్ 6 నుంచి జూన్ 13 వరకు మనకి ఈ యొక్క AP పీజీ సెట్ 2025కి ఏదైతే మనం పీజీ కోర్సులో ప్రవేశాలు కోరదలుచుకున్నామో వాటికి మనకి జూన్ నుంచి 6 నుంచి జూన్ 13 వరకు మనకి ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది మనకి కండక్ట్ అనేది చేస్తారండి. ఆ తర్వాత మనకి ఎప్పుడైతే ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తాయో ఆ తర్వాత ప్రవేశాలు అలానే మనకి కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. ఇది ప్రధానమైన అంశం అండి. ఇది AP పీజీ సెట్ 2025 గురించి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు అన్ని వివరంగా లాస్ట్ డేట్ ఏందనేది చూసుకుంటే ఆలస్యం కాకుండా ఫీజు అనేది ఎవరైనా ఉంటే కనుక పే చేయండి. అలానే ఈ యొక్క AP పీజీ సెట్ 2025 రాసి ఈ యొక్క ఎంఏ కోర్సులో మనం ప్రవేశాలు అనేది మనం పొందవచ్చండి. ఇది ప్రధానమైన అంశం. మీకు కనుక ఇది నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.